మరుగుపడ్డ మంచితనం. రచన సి జయ. వర్షం జోరుగా కురుస్తుంది. సాయంత్రం 5 గంటలు దాటింది. ఆఫీసు నుంచి ఇంటికని బయలుదేరిన భాస్కరం బస్సు స్టాప్ చేరే లోపల విపరీతమైన వర్షం మొదలుపెట్టింది. గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి ఎదురుగా ఉన్న హోటల్ వరండాలోకి దూరాడు. చూస్తూ ఉండగానే వర్షం చాలా పెద్దదైపోయింది. అంత వర్షంలోనూ తను ఎక్కవలసిన 13వ నెంబర్ సిటీ బస్సు రాను వచ్చింది, అంత వేగంగానూ వెళ్ళిపోయింది. బహుశా ఎక్కేవాళ్ళు లేరనో, లేకపోతే ఈ వర్షంలో వచ్చి ఎవరు ఎక్కరు అనో, పోనీ తను ఉన్నాడుగా బస్సు ఎక్కటానికి. తనవన్నీ పిచ్చి ఆలోచనలు. తన కోసం బస్సు ఆగుతుందా? తనేమన్నా అంతటి గొప్పవాడా? కనీసం ఒక రాజకీయ నాయకుడన్నా కాదే. అయినా రాజకీయ నాయకులకు ఈ బస్సులు ఎక్కే కర్మ వాళ్ళకేం పట్టింది? వాళ్ళకి విమానాలు, స్పెషల్ రైళ్లు, అంబాసిడర్ కార్లు వగైరాలన్నీ వాళ్ళ సొంతమే అయినప్పుడు. ఏమైతేనేం తను ఎక్కే బస్సు వెళ్ళిపోయింది. మళ్ళీ బస్సు ఎప్పటికి వస్తుందో? వెదవ వర్షం ఇప్పుడే రావాలి తిట్టుకుంటూ అక్కడే నిలబడ్డాడు భాస్కరం. కడుపులో ఆకలి వేస్తుంది. అందులో తను నిలబడ్డది హోటల్ వరండాలో. హోటల్లో చేసిన వంటకాలన్నీ మంచి వాసన వస్తున్నాయి. ఆ వాసనకి భాస్కరం ఆకలి ఇంకా ఎక్కువైంది. అయినా తనకు బస్సు అంది గదికి పోయి హోటల్కి తిండికి వెళ్ళేటప్పటికీ ఏ 9 అవుతుంది. అప్పటిదాకా ఈ ఆకలి భరించటం తన వల్ల కాదు అనిపించింది భాస్కరానికి. హోటల్ లోపలికి వచ్చి కూర్చున్నాడు భాస్కరం. బయట అంత వర్షం కురుస్తున్నా హోటల్లో జనం బాగానే ఉన్నారు. కూర్చున్న తర్వాత ఒక 5 నిమిషాలకు సర్వర్ వచ్చాడు భాస్కరం దగ్గరికి. ఏం కావాలి సార్? సర్వర్ అడిగాడు. ఏం ఉన్నాయి వేడిగా? భాస్కరం అడిగాడు. ఇడ్లీ, ఉప్మా, మసాలా దోశ, పూరి ఇంకా ఏవో చెప్పాడు సర్వర్. కావలసినవి చెప్పి చుట్టుప్రక్కల చూస్తూ కూర్చున్నాడు భాస్కరం. టేబుల్స్ శుభ్రం చేసేవాళ్ళు, వచ్చిన వాళ్లకు సర్వ్ చేసేవాళ్ళు, టిఫిన్లు తింటూ కబుర్లు చెప్పుకునేవాళ్ళు. హోటల్లో ఆ గది సందడిగా ఉంది. బయట ఇంకా వర్షం కురుస్తూనే ఉంది. సర్వర్ తెచ్చిన టిఫిన్ తిని బిల్లు ఇచ్చి ఒక 20 పైసలు టిప్పుకు వదిలేసి నెమ్మదిగా బయటికి వచ్చాడు భాస్కరం. బయట వరండాలో నిలబడ్డాడు. బస్సు ఇంకా రాలేదు. పోనీ ఆటో రిక్షాలో వెళ్దామన్నా అది లేదు. కనీసం రిక్షా కూడా లేదు ఆ చుట్టుప్రక్కల. జేబులోంచి సిగరెట్ పెట్టె తీసుకొని సిగరెట్ వెలిగించుకొని ఆలోచిస్తూ నిలబడ్డాడు. ఆలోచనలలో ఇందాక తను తిన్న టిఫిన్ గుర్తుకు వచ్చింది. టిఫిన్ రుచిగా బాగానే ఉంది, కడుపు నిండింది. ఇంకా రాత్రికి భోజనం కూడా అక్కర్లేదు అనిపించింది భాస్కరానికి. అయితే తను చాలా తిన్నాడు. మరి 62 పైసలే బిల్లు వేశాడేమిటి? ఆశ్చర్యం వేసింది భాస్కరానికి. తను చాలా తిన్నాడుగా. తిన్నవన్నీ గుర్తు చేసుకొని లెక్క చూసుకుంటే 1 రూపాయి తనే వాళ్లకు ఇవ్వాల్సి వచ్చాడు. మరి ఇదేమిటి 62 పైసలే బిల్లులో వేయించాడు సర్వర్? ఆలోచించుకుంటూ ఉంటే ఇంకా ఆశ్చర్యం వేసింది భాస్కరానికి.
సర్వర్ పొరపాటున తక్కువ వేశాడు. తను అప్పుడు చూసుకోలేదు. ఒక్క రూపాయి తేడా వచ్చింది. తనే ఒక రూపాయి హోటల్ వాళ్లకు ఇవ్వవలసి వచ్చాడు. ఎలా? కాసేపు ఆలోచించాడు. పోనిద్దు అని మళ్ళీ అనుకొని కాసేపు ఊరుకున్నాడు భాస్కరం. కానీ అతని మనసు ఎందుకో అలా ఊరుకోవటానికి సమాధానపడలేదు. అతనికి ఉన్న కనీసపు మానవత్వం భాస్కరాన్ని ఊరుకోనివ్వలేదు. పొరపాటున సర్వర్ తక్కువ బిల్లు వేశాడు. కానీ తెలిసి కూడా తను ఊరుకోవటంలో అర్థం ఏముంది? వాళ్ళే తనకి రూపాయి ఇవ్వవలసి వస్తే తను ఊరుకునేవాడా? వెంటనే వెళ్ళి తెచ్చుకునేవాడు. మరి అటువంటిది అన్యాయంగా ఆ రూపాయి తను ఉంచుకుంటే తనకి ఏం జరుగుతుంది? తను ఏదో ప్రిన్సిపుల్డ్గా బ్రతకాలని, ఆనెస్టీగా ఉండాలని తన కోరిక, తన జీవిత లక్ష్యం కూడా. వాటిని ధ్యేయంగా పెట్టుకొని తను జీవితం గడపాలని అనుకున్నాడు. అటువంటిది మరి ఈ చిన్న విషయంలో అశ్రద్ధ చేస్తే తను ఎవరో ఆ సర్వర్కి, హోటల్ మేనేజర్కి కూడా తెలియదు. ఈ రోజున తను ఆ రూపాయి ఎగవేసినా తనని అడిగేవాళ్ళు లేరు. ఎందుకంటే వాళ్ళు ఎవరికి తక్కువ బిల్లు వేశారో అంతమందిలో ఎవరని వాళ్ళకి తెలుస్తుంది. అవును కాదు అనే ఆలోచనలతో సతమతమైన భాస్కరానికి అన్యాయం చేయటానికి అతని మనసు సరిపుచ్చుకోబుద్ధి కాలేదు. తను అన్యాయంగా బ్రతకలేడు. తనకి చేతనైనంత వరకు, ఎదుటివారికి హాని కలిగించనంత వరకు తన లక్ష్యాన్ని వదులుకోలేడు. వాళ్ళ డబ్బు వాళ్ళకి ఇచ్చివేస్తే తన మనసుకి శాంతి ఉంటుంది అనిపించింది భాస్కరానికి. వెళ్ళి కౌంటర్ దగ్గర నిలబడ్డాడు భాస్కరం 5 నిమిషాలు. తనకు సర్వ్ చేసిన సర్వర్ కనిపించలేదు. అక్కడ కూర్చుని ఉన్న మేనేజర్తో అన్నాడు, ఇందాక మీరు ఇచ్చిన బిల్లులో ఒక రూపాయి తక్కువ వేశారు, తీసుకోండి అని జేబులోంచి ఒక రూపాయి తీసి అక్కడ బల్ల మీద పెట్టాడు. ఏమీ అర్థం కానట్టుగా ఒక్క నిమిషం భాస్కరం ముఖముఖ చూశాడు మేనేజర్. చిన్నగా నవ్వాడు భాస్కరం అతని వాలకం చూసి. ఇందాక నేను వచ్చి టిఫిన్ తిన్నాను, ఆ బిల్లులో మీరు ఒక రూపాయి తక్కువ వేశారు, తీసుకోండి మళ్ళీ అన్నాడు. ఆశ్చర్యం నుంచి నెమ్మదిగా తేరుకున్నాడు మేనేజర్. మీరు ఎంత మంచివారండి, మీ అంత సిన్సియర్గా ఎవరుంటారండి ఈ రోజుల్లో, దొరికితే చాలు, దొరికింది కదా అని తీసుకుపోతారు. మా సర్వర్లకి మరీ పొగరు ఎక్కువైంది, ఇలా రోజుకు ఎంత డబ్బు పోతుందో మీలాగా ఎవరు తిరిగి ఇస్తారండి. చాటంత ముఖం చేసుకుని మేనేజర్ భాస్కరం ఇచ్చిన రూపాయి డ్రాయర్లో వేసుకుంటూ ఉండగా భాస్కరానికి సర్వ్ చేసిన సర్వర్ వచ్చాడు కౌంటర్ దగ్గరికి. భాస్కరాన్ని చూసి చిరునవ్వు నవ్వాడు. ఏం సార్? సర్వర్ పలకరించాడు భాస్కరాన్ని. ఏమీ లేదోయ్, ఇందాక నువ్వు బిల్లు తప్పు వేశావు, ఒక రూపాయి తక్కువ వేశావు. నేను ఇక్కడే బస్సు కోసం నిలబడి ఆలోచించుకుంటే గుర్తు వచ్చింది, ఆ రూపాయి ఇచ్చిపోదామని వచ్చాను అన్నాడు భాస్కరం సిగరెట్టు వెలిగించుకుంటూ. నిజంగానా సార్? ఆశ్చర్యంగాను కొద్దిగా భయంగానూ అడిగాడు సర్వర్. నిజమేనయ్యా నవ్వాడు భాస్కరం చిన్నగా. నిజంగానా అని అడుగుతున్నావా? పైసాకి పనికిరాని వాళ్ళకి కూడా ఉద్యోగాలు కావాలి. పొట్ట పొడిస్తే అక్షరం ముక్క రాదు, ఒక లెక్క రాదు. రోజుకు ఎంతమందికి ఇట్లా చేస్తున్నావు? వారు మంచివారు కాబట్టి తిరిగి ఇచ్చారు, అలా ఎంతమంది ఇస్తారు? సర్వర్ మీద తీవ్రంగా కేకలు వేయటం మొదలుపెట్టాడు మేనేజర్.
బిక్కముఖం వేసుకుని భయంగా నిలబడ్డాడు సర్వర్. పొరపాటైంది, క్షమించండి భయంగా అన్నాడు అతను. కోపడకండి అతన్ని, పాపం ఏదో పొరపాటు అని భాస్కరం బయలుదేరి వచ్చాడు. మరో పావుగంటకి బస్సు వచ్చింది. హమ్మయ్య అనుకుంటూ బస్సులో ఎక్కి తన గదికి చేరుకున్నాడు భాస్కరం. హాయిగా అనిపించింది భాస్కరానికి జరిగింది తలుచుకునేటప్పటికీ. మనసుకు తృప్తిగా ఉంది. తను ఇవాళ ఒక మంచి పని చేశాడు, హానెస్టీని నిలబెట్టుకున్నాడు అనుకున్నాడు. అసలు మనిషికి జంతువుకు తేడా మెదడు. అమూల్యమైన మనిషి జన్మ ఎత్తాక మెదడు ఉన్నాక మంచి చెడును గురించి ఆలోచించగలగాలి. తెలియక ఎన్నో పొరపాట్లు చేసినా తెలిసినంత వరకు, చేయగలిగినంత వరకు మంచిగా, నీతిగా, ప్రిన్సిపుల్డ్గా, ఆనెస్టీగా ఉండగలిగితే ఎంత బాగుండు. ప్రతి మనిషి అలా ఆలోచిస్తే ఎంత బాగుండు. కానీ వాళ్ళు అలా ఆలోచించకనా? చాలామంది అనుకుంటారు ఎవరు అడుగుతారులే అనే ధీమా. కానీ అవతలి మనిషి ఎంత బాధపడతాడో, వాళ్ళు ఎంత నష్టపోతారో అని అనుకోరు. ఒకవేళ అనుకున్నా శ్రద్ధ చూపరు కొంతమంది. తను ఈ రోజున ఒక మంచి పని చేశాడు, లేకపోతే ఒక రూపాయి నష్టపోయేవాడు ఆ మేనేజర్. అలాంటి అన్యాయపు డబ్బు ఉంచుకుంటే తనకు ఏం జరుగుతుంది? ఇలాగే తను జీవితాంతం ఎవరిని బాధ పెట్టకుండా మంచిగా ప్రిన్సిపుల్డ్గా బ్రతికితే అంతే చాలు. ప్రిన్సిపుల్స్, ఆనెస్టీ తన జీవితానికి ఊపిరి, ప్రాణం. ఆ రెండు లేకపోతే తను బ్రతకలేడు. ఏవో ఆలోచించుకుంటూ నిద్రలో ఒరిగిపోయాడు భాస్కరం. నెల రోజులు గడిచిపోయినాయి. ఆ రోజు సాయంత్రం ఆఫీసు నుండి బయటపడి బస్సు స్టాప్ దగ్గర నిలబడ్డాడు భాస్కరం. బస్సు ఇంకా రాలేదు. సిగరెట్ వెలిగించుకుందామని జేబులో చేయి పెట్టి చూసుకుంటే సిగరెట్టు లేదు. ప్రక్కనే ఉన్న కిల్లి కొట్టుకు వెళ్ళాడు సిగరెట్టు కోసం. కొట్టు దగ్గర ఒక మనిషి నిలబడి ఉన్నాడు. ఒక్క నిమిషం అతని వంక ఎగాదిగా చూశాడు. అతన్ని ఎక్కడో చూసినట్టుగా అనిపించింది. చిరిగిపోయిన చొక్కా, పెరిగిన గడ్డం, తైల సంస్కారం లేని జుట్టు, అన్నిటికంటే నీరసంగా 2 రోజుల క్రితం ఎప్పుడో అన్నం తిన్నట్టుగా పీక్కుపోయిన ముఖం. ఎక్కడ చూశానా అని ఆలోచించుకుంటూ భాస్కరం ఉండగా, ఏం సార్ అలా చూస్తున్నారు, గుర్తుపట్టలేదా అన్న అతని పలకరింపుతో తేరుకొని చిరునవ్వు నవ్వాడు భాస్కరం. ఆ, నువ్వు అజంతా హోటల్లో సర్వర్వి కదూ? అవును సార్, నేనే నవ్వాడు అతను. అవును, మరి ఏమిటి ఈ వేషం? ఇక్కడ ఎందుకున్నావు? అక్కడ పనిచేయటం లేదా? అతని వాలకం చూసి ఏమీ అర్థం కాక ఆశ్చర్యపోతూ అడిగాడు భాస్కరం. లేదు సార్, ఇప్పుడు నేను అక్కడ పనిచేయటం లేదు బాధగా అన్నాడు. ఎందుకని? ఆ రోజు మీకు తక్కువ బిల్లు వేశానని కేకలేసి నన్ను పనిలో నుండి తీసివేశాడు మేనేజర్. అదేమిటి, అయినా నేను ఇచ్చేశానుగా రూపాయి. అదే సార్, మీరు ఇవ్వటమే వచ్చింది. మీరు ఆ రూపాయి ఇవ్వకుండా ఉంటే ఆ మేనేజర్కు తెలిసేది కాదు, నా ఉద్యోగం పోయేది కాదు సార్. మీరు ఆ రూపాయి ఇచ్చి వెళ్ళిపోయిన తర్వాత నన్ను చాలా తిట్టాడు మేనేజర్. రోజుకు ఇలా ఎంతమందికి ఇస్తున్నావో, ఎన్ని రూపాయలు పోతున్నాయో, లేకపోతే తక్కువ బిల్లు వేయించి నువ్వే తీసుకుంటున్నావో ఎవరికి తెలుసు. నువ్వు ఉంటే ఇంకా మాకు దండగా, ఈ రోజు నుంచి పనిలో ఉండొద్దు, వెళ్ళిపో అని పంపించి వేశాడు మేనేజర్. నేను ఎంత బ్రతిమలాడుకున్నా, పొరపాటైందని ఎంత ప్రాధేయపడినా వినిపించుకోలేదు సార్, దాదాపు కళ్ళ వెంబడి నీళ్లతో చెప్పాడు సర్వర్.
భాస్కరం దాదాపు మూగవాడైపోయాడు కాసేపు. కాస్త తేరుకొని, అయితే ఇప్పుడు ఏం చేస్తున్నావు అడిగాడు. ఏం లేదు సార్, ఎక్కడా పని దొరకటం లేదు. 2 రోజుల నుండి తిండి లేదు. నా భార్య, ఒక కొడుకు, మా అమ్మ, మా చెల్లి అంతా పస్తులే 2 రోజుల నుంచి, తల వంచుకొని బాధపడుతూ అభిమానంగా చెప్పాడు అతను. ఎంత పని జరిగింది, ఇలా జరుగుతుందని నేను ఊహించలేకపోయానయ్యా, అతని పరిస్థితికి బాధపడుతూ అన్నాడు భాస్కరం. వస్తాను సార్, స్టేషన్కి పోతున్నాను. 2 రూపాయల కూలి ఏదైనా దొరికితే ఈ పూటైనా తిండి తింటాం అన్నాడు అతను. ఉండు, ఇందా ఈ 2 రూపాయలు తీసుకో, జేబులో నుంచి 2 రూపాయలు తీసి ఇచ్చాడు భాస్కరం. ఎందుకు సార్? ఎందుకేమిటి, ఈ పూట అన్నం తినండి. వద్దు సార్, ఈ 2 రూపాయలతో ఈ పూట గడుస్తుంది, తర్వాత కష్టపడాలి అంతే. ఊరికే వచ్చే సొమ్ము తీసుకోలేను సార్, క్షమించండి మిమ్మల్ని కాదన్నందుకు. వస్తాను సార్. వెళ్ళిపోయాడు అతను. బాధపడ్డాడు భాస్కరం. అవును, తనలాగే అతనికి ప్రిన్సిపల్స్ ఉన్నాయి. కష్టపడి సంపాదించుకుంటే తప్ప ఊరికే వచ్చే సొమ్మును తీసుకోలేదు అనిపించింది భాస్కరానికి. కానీ ఈ రోజున దయతలిసి అతనికి 2 రూపాయలు ఇవ్వటం కంటే ఆ రోజున తను కాస్త ఆలోచించి తను ఆ రూపాయి ఆ మేనేజర్కి ఇవ్వకుండా ఉంటే ఆ సర్వర్ బ్రతుకుతెరువు ఈ రోజున ఇట్లా ఉండేది కాదు. అతను ఈ రోజున ఈ స్థితిలో ఉండేవాడు కాదు. తన ప్రిన్సిపల్స్ కోసం, తను తన ఆనెస్టీని నిలబెట్టుకోవడం కోసం ఒక మనిషి బ్రతుకు తెరువును బలి తీసుకున్నాడు. తన మూలంగా అతను తిండి లేక బాధపడుతున్నాడు. ఒక విధంగా తనే అతనికి తిండి లేకుండా చేశాడు. అలా అని తను ఏమన్నా తప్పు పని చేశాడా అంటే తన ప్రిన్సిపల్స్, తన ఆనెస్టీ ఎదుటివారి జీవితాన్ని బలి కోరుతాయా? అంటే మనిషికి కనీసపు మంచి గుణాలు ఉన్నా వాటి విలువ ఎంతవరకో. నిజానికి తన ఆత్మ తృప్తి కోసమే అయినా ముక్కుకు సూటిగా ఒక మంచి పని చేస్తే అది ఇంకొకళ్ళ బ్రతుకు తెరువును నాశనం చేసింది అంటే ఈ లోకంలో దేనికి విలువ? మంచికా చెడుకా? అసలు ఇంతకీ ఏది మంచి, ఏది చెడు? తను ఏం చేసి ఉండాల్సింది? తను ఒక్క రూపాయి తక్కువ ఇచ్చినట్టు ఎవరికీ తెలియకపోయినా, ఇదిగో నువ్వు ఈ తప్పు పని చేశావు అని ఎవరు వేలెత్తి చూపించకపోయినప్పటికీ, అరే పొరపాటున చెల్లించవలసిన దానికంటే తక్కువ డబ్బు చెల్లించానే అని తెలుసుకున్నప్పుడు తనకు ఒక ఆత్మ అనేది ఉంది కాబట్టి తనకి తను తెలిసి తప్పు చేయకూడదు అని అనుకొని చెల్లించవలసిన ఆ రూపాయి చెల్లించి వేయటం తప్ప, లేకపోతే ఎవరు అడుగుతారులే అని మెదలకుండా వెళ్ళిపోవటం ఒప్ప. అలా డబ్బు చెల్లించకుండా వెళ్ళిపోయి ఉన్నట్లయితే ఆ సర్వర్ ఉద్యోగం నిలిచేదేమో కానీ తన ఆత్మను ఎట్లా తృప్తిపరచుకోగలగటం? ఉన్నవి ఈ 2 మార్గాలు. మరి ఇందు ఏది చేసి ఉండవలసింది? తన ఆత్మ తృప్తి కోసం చేసిన ఒక చిన్న మంచి పని వల్ల ఊహించుకోలేనంతగా ఇంకొక వ్యక్తికి అపకారం జరిగింది అంటే మరి దేనికి విలువ? ప్రిన్సిపల్స్, ఆనెస్టీ, న్యాయం లాంటి మంచి సుగుణాలకా, లేకపోతే అవినీతి, అన్యాయం, దగ, లంచగొండితనం వీటికా? మంచిగా బ్రతకటానికి ఏది కావాలి? ఆలోచనలలో నుంచి తేరుకునేటప్పటికీ భాస్కరం ఎక్కే బస్సు కాస్త వెళ్ళిపోయింది.